హిందువుల ఐదు వందల ఏళ్ల నాటి కల జనవరి ఇరవై రెండవ తేదీన నెరవేరింది. రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. రామ్లల్లా విగ్రహానికి ప్రధాని నరేంద్ర మోదీ తన చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ చేశారు. వేద మంత్రోచ్చరణల మధ్య బాలరాముడు కొలువుదీరాడు. బాలరాముడి దివ్య రూపం చూసి అందరూ మంత్రముగ్ధులయ్యారు. దివ్య ఆభరణాలు, అందమైన దుస్తులతో అలంకరించిన రామ్లల్లా విగ్రహం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా సినీ, రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులు తరలివచ్చారు. ఆ రోజు అయోధ్యతో పాటు దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఈ వేడుకను దేశ విదేశాల్లోనూ భక్తులందరూ టీవీ, సోషల్ మీడియాతో పాటు వివిధ మాధ్యమాల ద్వారా వీక్షించారు. అయోధ్యకు స్వయంగా వెళ్లలేని భక్తులు ఎక్కడెక్కడ పూజలు చేశారు. అయితే ప్రాణ ప్రతిష్ఠ చేసిన రామ్లల్లా విగ్రహానికి కొత్త నామకరణం చేశారు పండితులు. ఇకపై ఆ విగ్రహాన్ని బాలక్రామ్ అని పిలువనున్నారు. రామ్లల్లా విగ్రహం ఐదేళ్ల బాలుడిలా నిలబడిన భంగిమలో ఉన్న రాముని సూచించడంతో ఈ పేరును పెట్టారు. మైసూర్కి చెందిన శిల్పి అరుణ్ యోగిరాజు రూపొందించిన ఈ యాభై ఒక్క అంగుళాల విగ్రహాన్ని మూడు బిలియన్ల ఏళ్ల నాటి రాతిపై చెక్కారు. సాలగ్రామ రాతితో చేసిన ఈ విగ్రహం చూస్తే ఎవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా, విశిష్టంగా ఉంది. రాముడి విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి. వాటితో పాటు విగ్రహం దిగువన ఒకవైపు హనుమంతుడు, మరోవైపు గరుడ దేవుడున్నాడు. తామర పువ్వు మీద రాముడి విగ్రహం నిలబడి ఉంటుంది. ఈ విగ్రహం తయారీకి ఒక రాయి మాత్రమే ఉపయోగించారు. అందుకే ఇది ఏకశిల విగ్రహంగా రూపొందించింది. వెయ్యి సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. నీరు, ఇతర ఏవైనా వస్తువుల వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. వాటి వల్ల విగ్రహానికి ఎలాంటి హాని జరగదు. ఇక మంగళవారం నుంచి సాధారణ భక్తులకు శ్రీరాముని దర్శన భాగ్యం కల్పించడంతో అయోధ్య ఆలయం రద్దీగా మారింది.